కోల్పోయిన సమస్తం కంటే ఎన్నో విధాలు, ఎన్నో విషయాల్లో, ఎన్నో మార్గాల్లో దేవుడు మనకు సమస్తం సమకూర్చే దేవుడు. ప్రతి విషయంలో కూడా ఆయన సమకూర్పు చాలా అద్భుతంగా, ఆశ్చర్యకరంగా దేవాది దేవుడు చేస్తున్న ప్రతి పనిలో ఆయన మేలు మన కొరకు దాగి ఉంటుంది. కానీ మన పరిస్థితులు దారుణంగా, అయ్యో ఇంత భయంకరంగా ఉన్నాయి, మేము ఆలోచించలేము, వీటిని మేము పొందుకోలేము, ఇవి మాకు జరగదు అనుకునే సిచ్యువేషన్లో మనం వెళ్ళిపోతాం. కానీ దేవాది దేవుడు అంటాడు, దేవుడికి స్తోత్రం, సమస్తము చేయ, ఏమైనా చేస్తా నేను, ఎక్కడి వరకైనా మిమ్మల్ని తీసుకో తీసుకొని వెళ్తా, ఏదైనా కూడా నా చేతుల్లోనే ఉంది, మీరు నా చేతిలో నుంచి దాటిపోలేదు అంటాడు కదా. దేవుడికి మహిమ కలుగు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదో వచనం చూద్దాం. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెత్తుమని ఫిలిప్పీని అడిగెను. దేవునికి స్తోత్రం. చాలా మంది వాక్యం వినడానికి ప్రార్థన చేసుకో రోగంతో, బాధతో, వేదనతో, ఇబ్బందితో నలిగిపోతున్నా వాళ్ళందరూ కూడా యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకొని లోకమంతా రావడానికి అవకాశం ఉంది. కానీ అపవాది చాలా మందిని వెనక్కి తీసుకెళ్ళిపోతుంది. అపవాది చాలా మందిని డిస్టర్బ్ చేస్తుంది. అపవాది చాలా మందిని అసలు యేసు ప్రభు దేవుడు కాదు అనే విధంగా సంఘాల్లో ఉంటే కూడా దేవుడు మాకు ఏం చేసిండు, దేవుడు మాకు ఏం చేస్తాడు, ఆ దేవుడు మా జీవితాలు ఇట్లే ఉన్నాయి అనుకుంటూ గులుగుతూ, సనుగుతూ, బాధపడుతూ, వేదన పడుతూ సమయానికి వచ్చి సంఘంలో కూర్చున్న వాళ్ళని కూడా దేవుడు తిరిగి సమకూరుస్తాడు. దేవుడికి మహిమ కలుగుతుంది. అట్లాగే దేవుడు సమకూరుస్తాడని పొద్దుస్తా మనం గులుగొచ్చా, సనగొచ్చా, అనొచ్చా? మనము ఏ అనడానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనంట కన్నులెత్తి చూస్తున్నట్ట, అయ్యో వీళ్ళంతా కూడా ప్రయాసంతో భారంతో నా దగ్గరికి పరిగెత్తుకొని వస్తుండ్రు, వీళ్ళ భారం తీసే బాధ్యత తండ్రి నా మీద ఉంచిండు, వీళ్ళ ఒక కష్టాలు తీసే బాధ్యత తండ్రి నా పై ఉంచిండు, నాకు ఇచ్చిన ఆధిక్యత అభిషేకము నేను వీళ్ళలో ప్రవహింపజేయడానికి నాకు దేవుడిచ్చిన అవకాశం తిరిగి సమకూర్చబడడం, తిరిగి వీళ్ళ నేను బాగు చేస్తా, తిరిగి వీళ్ళ రోగంలో నుంచి నేను వీళ్ళకు విడుదలనిస్తా, తిరిగి వీళ్ళ దరిద్రాన్ని ధనముగా మారుస్తా, తిరిగి వీళ్ళ సంతోషాన్ని సమకూర్చి వీళ్ళ నిలకడగా నిలబెడతా. సంతోషంలో అపవాది ఎక్కడ సంతోషం దొంగలించడానికి వీలు లేకుండా దేవాది దేవుడు సమస్తము చేయడానికి మనకు అనుకూలత ఇవ్వడానికి ఆయన సమకూర్చి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఫిలిప్పీని అడుగుతున్నాడట ఏమని? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి తెస్తాము? ఆయనకి తెలియదా కదా? నీ పరిస్థితి తెలియదా? ఏంది దేవా మా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, మేము ఎట్లా చేయగలుగుతాం, మా పరిస్థితి ఏంటి, మేము బయటకు రాలేమా, మా యొక్క జీవిత అవసరతలు ఎట్లా తీర్చబడతాయి? ఆయనకు సమస్తము తెలుసు. విజయాన్నిచ్చే దేవుడు ఆయన. విజయంతో మన జీవితాలు కట్టడానికి సమస్తము సమకూర్చిన దేవాది దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఫిలిప్పీని అడుగుతున్నాం ఏమని? ఎక్కడి నుంచి తెస్తాము? మనల్ని కూడా అంటారు ఎట్లా? పక్కన వాళ్ళు వచ్చి అడుగుతారు ఏమని, ఎట్లా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది? ఎట్లా మీ జీవితానికి ఒక ఆధారం దొరుకుతుంది? ఏంటి మీ సొల్యూషన్? ఏంటి మీ ప్రాబ్లానికి పరిష్కారం అంటే, మా పరిష్కారం మా ప్రభువే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మా ఆధారము మా ప్రభువే, మా జవాబు మా ప్రభువే అని ధైర్యంగా చెప్పగలిగి నిలబడాలి. దేవుడికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ప్రశ్నలలో మనల్ని ముంచుతాడు. అపవాదులు, డిస్టర్బెన్స్లు, లోకము మనల్ని బాగా నలగొడుతుంది. లోకానికి ఉన్న అలవాటే అది. కానీ మన దేవుడు నలిగిన హృదయాలను స్థిరపరిచి బలపరిచి నడిపించే దేవాది దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రాలు. ప్రభా, బిడ్డలు దీవించి ఆశీర్వదించు, కృప చూపించు, ధన్యత దయచేయి, నీ మహిమతో నింపు, అన్ని రంగాల్లో ఆశీర్వదించు, అబ్రహాం సంతానంగా నిలబెట్టు, నీ కృపను అనుగ్రహించండి, తిరిగి సమకూర్చండి ప్రభా. నువ్వు సిద్ధపరిచి నీ కంటికి కనబడ, చెవుకు వినబడ, హృదయంకి గోచరం అటువంటి అద్భుతాలతో నీ బిడ్డలని సిద్ధపరచు, స్థిరపరచు, నడిపించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.